హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలనేసి మనస్ఫూర్తిగా గణేశుడిని కోరుకుంటున్నానండి. ఈరోజు కూతుర్లు ఎందుకు పుడతారో అన్న విషయం గురించి తెలుసుకుందాం. అలానే కొడుకులు కూడా ఎందుకు పుడతారో అన్న విషయం గురించి కూడా తెలుసుకుందామండి. కొంతమంది మేధావులు ఉంటారండి, కూతురు పుట్టంగానే ఒక దరిద్రం పుట్టింది అనేసి అనుకుంటారు. మరికొందరైతే ఆ కూతురు పుట్టక ముందే పరలోకాలకి పంపించేస్తారండి. ఇంకొందరంటే నువ్వు కూతుర్ని కన్నావు, నువ్వు నాకొద్దు అనేసి ఆ ఇంటి ఇల్లాలకి నరక యాతన చూపిస్తారండి. అలాంటి మేధావులందరికీ ఈ వీడియో అంకితం. కొడుకులు కూతుర్లు ఎందుకు పుడతారో అన్న విషయం గురించి ఈరోజు నేను చెప్తాను. అది నేను చెప్పేది కాదు, పెద్దలు చెప్పిన మాట, తాళపత్ర గ్రంథాల్లోనే రాసిన మాట అండి ఇది. ఈ వీడియో చూసన్నా ఆ మూర్ఖులు మారితే మంచిది, మారాలనేసి కోరుకుందాం. కూతుర్లు ఎందుకు కొడుకులు ఎందుకు పుడతారో అన్న విషయం గురించి తెలుసుకుందాం. నిజానికి గత జన్మల పుణ్యఫలం ఎంతో బాగుంటేనే కూతుర్లు పుడతారంట. విన్నారా మూర్ఖుల్లారా? ఇది నేను చెప్పేది కాదు, తాళపత్ర గ్రంథ రహస్యాల్లో ఉండేది మాట ఇది. మరొకసారి, నిజానికి గత జన్మల పుణ్యఫలం, నువ్వు చే ముందు జన్మలో నువ్వు చేసిన పుణ్యమే ఈ జన్మలో నీకు కూతురుగా పుట్టింది అన్న విషయం తెలుసుకోండిరా మూర్ఖుల్లారా. కూతురైనా కొడుకైనా రుణానుబంధమే. అర్థమవుతుందా? కూతురైనా కొడుకైనా రుణానుబంధమే. కానీ కూతురు రుణం తీర్చుకోవడానికి, సేవలు చేయడానికి, పేరెంట్స్ని సంతోష పెట్టడానికే పుడతారంట. అర్థమైందా? కూతుర్లు దేనికి పుడతారంటే రుణం తీర్చుకోవడానికి, సేవలు చేయడానికి, తల్లిదండ్రుల్ని సంతోషపరచడానికి మాత్రమే కూతుర్లు పుడతారంట. కొడుకు మాత్రం మూడు కారణాలతో జన్మిస్తాడట. పూర్వజన్మలో మీ మీద విపరీతమైన ద్వేషం కలిగి ఉంటే అది తీర్చుకోవడానికి ఈ జన్మలో మీకు కుమారుడుగా కూడా పుట్టచ్చు. మరొకటి, పూర్వజన్మ నుండి రుణాన్ని తీర్చుకుని ఉత్తమ గతుల్లో అమ్మా నాన్నలకి సేవలు చేసే వాళ్ళు కూడా పుట్టచ్చు. అంటే ముందు జన్మలో రుణం మిగలబెట్టేసిన కొడుకులు ఈ జన్మలో రుణం తీర్చుకోవడానికి తల్లిదండ్రులకి కొడుకుగా కొడుగ్గా కూడా సారీ కొడుగ్గా కూడా పుట్టచ్చండి. అంటే ఇది మంచి కొడుకు, ఈ రెండవది. ఇక మూడవ విషయం ఏమిటంటే, వీడైతే ఎక్కువ డబ్బు ఖర్చు చేయడానికి కుమారుడిగా పుడతాడట అని నేను కాదు, పండితులు చెప్తున్నారు. ఇది తాళ నిధి రహస్యాలు.
అర్థమైందా కొడుకులు ఎందుకు పుడతారో, కూతుర్లు ఎందుకు పుడతారో? అలా అని నేను కొడుకుల్ని తక్కువ చేసి మాట్లాడట్లేదండి, అపచారం. కొడుకులు లేనిదే తల్లిదండ్రులకి కొంచెం బాధ్యతలు ఇది ఉండదండి. కొడుకులు కొరువు పెడితేనే పున్నామి నరకం నుండి తప్పిస్తారంట దేవుళ్ళు. వాళ్ళేం తక్కువ చేసి నేను మాట్లాడట్లేదు. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే కొందరి మహానుభావుల కోసం నేను ఈ వీడియో చేస్తున్నానండి. కూతుర్లు పుట్టంగానే దరిద్రంగా ఫీల్ అయ్యే మహానుభావుల కోసం, కూతుర్లని తల మీద కుంపటిగా భావించే మహనీయుల కోసం నేను ఈరోజు ఈ వీడియో తీస్తున్నానండి. దయచేసి కూతుర్లని కడుపులో ఉన్నప్పుడే పరలోకాలకు పంపించకండి. వాళ్ళు ఉంటేనే మీరు సచ్చినప్పుడు నీకు ముందర కూర్చొని ఏడ్చేది. కొడుకులు ఆ టైంలో వచ్చి కొరువు పెడతారే కానీ నీ చుట్టూ కూర్చొని ఏడ్చేది కూతుర్లే అన్న విషయం గురించి తెలుసుకోండి. ప్రేమ అభిమానాలు చూపించేది కూతుర్లే. ఆ ఇంటికి దీపం, దేవత, మహాలక్ష్మి స్వరూపం కూతుర్లే. ఇకనైనా ఈ విషయాన్ని గుర్తించి ఆ మహానుభావులు మహనీయులు మారితే మంచిదనేసి కోరుకుందాం. జై గణేష.